న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. అష్టలక్ష్మి దేవాలయంలో ఘనంగా వరలక్ష్మి వ్రతాలు. Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ అష్టలక్ష్మి దేవాలయంలో శ్రావణ మాసపు ఉత్సవాల్లో భాగంగా ఈనాడు మూడవ శుక్రవారం అమ్మవార్లకు తామర పుష్పాలతో అలంకరణ జరిగింది. ఈ నేపథ్యంలో సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం, భజనలు, హారతి అనంతరం మాతలచే సామూహిక కుంకుమ పూజలు ఘనంగా జరిగాయి. ఈ కుంకుమ పూజల్లో పాల్గొని డ్రాలో గెలిచిన భక్తులకు ఇద్దరికి అమ్మవారి పట్టు చీరలు బహుకరించారు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం కావడం వల్ల మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
ఓం శ్రీవర్చస్యమాయురారోగ్యం సత్సంవత్సరం దీర్ఘమాయురస్తు. శ్రీ అష్టలక్ష్మీ శ్రీమన్నారాయణ స్వామి కృపాకటాక్ష ప్రాప్తిరస్తు.
ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్యమయ్యై నమః. ఓం లక్ష్మై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. नीलांचलनिवासाय नित्याय परमात्मने सुभद्रा ప్రాణనాథాయ శ్రీజగన్నాథాయ మంగళం. ఓం బంధాయ బంధో విష్ణవే భీష్మచిత్తదంజాయే గోదాయ నిత్యమంగళం. శ్రీనిలయాం మహాపుణ్యాం తామ్రపణ్యుత్తరే తటే శ్రీకృష్ణేన మౌర్యధామ్నామి శ్రీసర్గోపాయ మంగళం. నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం కమలానాథాయ నమః. వాసుదేవాయ నమః. సనాతనాయ నమః. వసుదేవాత్మజాయ నమః. పుణ్యాయ నమః. లీలామానంద విగ్రహాయ నమః. ఓం శ్రీవత్ గౌతమధరాయ నమః. సౌదాపుత్రాయ నమః. హరాయ నమః. చతుర్భుజాయ జగరాశిరాసాంగిరాయుధాయ నమః. దేవకీ నందనాయ నమః. తీర్థాయ నమః. నందగోప్రియాత్మజాయ నమః. యమునా వేగసంగాణి నమః. బలభద్రప్రియానుజాయ నమః. పూర్ణజీవధరాయ నమః. దడ్డాదుర్భంజనాయ నమః. నందవృజ్జనాయ విగ్రహాయ నమః. నవనీత నవనీత విలిప్తాంగాయ నమః. నవనీత నవహారాయ నమః. ముకుంద ప్రసాదకాయ నమః. షోడశ సహస్రే సహస్రేశాయ నమః. త్రిభంగినే నమః. మథురాగతాయ నమః. సుగువాంగతాంధిందవే నమః. గోవిందాయ నమః. యోగినాం పతయే నమః. వత్సవాక్షరాయ నమః. అనంతాయ నమః. దేవకాదుర్భంజనాయ నమః. త్రినికృష్ణావర్తాయ నమః. యమలార్జున మంజనాయ నమః. జ్యోతే నమః. యాదవేంద్రాయ నమః. యశోదవాయ నమః. వనమాలినే నమః. పీతవాసనే నమః. పారిజాత పారిదాయ నమః. గోవర్ధన నమః నమః ద్వారకానాయకాయ నమః వల్లే నమః బృందావనాన్ సంజానే నమః తులసీనామ నమః దుర్గపణే నమః నారాయణాయ నమః కుజాకృష్ణాయ నమః నమః నాది ప్రభుజాయ నమః కృష్ణ నమః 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 సత్యవాదే నమః శ్రీమంగళమాయ నమః సత్యభామానదాయ నమః జయ నమః భద్రాయ నమః కృష్ణాయ నమః.
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణాభ్యాం నమః. ఓం లక్ష్మీ దేవ్యై నమః. ఓం అష్టలక్ష్మీ సహిత శ్రీమన్నారాయణ స్వామి నమః. స్వామి ఎడం చేతి వైపు ఉంచి పట్టుకోవాలి పట్టుకోండి. తర్వాత ఆభాయ ఆయు ఆయురార్థ ప్రాప్త్యర్థం విశేషేణ మమ శరీరే సమస్త పీడ పరిహారార్థం దేహ ఆరోగ్య
ఫలపురుషార్థ ప్రాప్త్యర్థం విశేషేణ మమ శరీరే సమస్త పీడ పరిహారార్థం దేహ ఆరోగ్య సిద్ధ్యర్థం మమ గృహే ధనకనక
సిద్ధ్యర్థం మమ గృహే ధనకనక వస్తువాహన ఫలసిద్ధ్యర్థం దేవాలయే మహామండపే వరలక్ష్మి.
దేవాలయే మహామండపే
తర్వాత చేతులు అక్షంతలు తీసుకోండి. గణపతి దేవాలు కొంచెం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం జలం సమర్పయామి.
नाम बोलो सनातन को अरे नाम बोलो। प्रवीण प्रवीण भूमैया पावनी पावनी सुनीता।
हाँ, कहीं खड़े हो तो लेना चाहिए ना आपको।
తదోపరాంత உன்ன போத்தாமரை அடியே போதும் போரும் கேளாயோ பெத்தம்மைய துண்டம் குலத்தில் பிறந்தோ நீதான் கோவிந்தா இத்தியைக்கும் மேலேல பிரிவுக்கும் உந்தன் நோளும் உத்தோமேயாவோ முனக்கே
தப்பாவே இங்கோ ஈ பரிசுரப்பார் இரண்டும் மால்வரை போல செங்கடல் முங்கத்து செல்வத் திருமாலால் எங்கும் திருவருட்பேசு எங்கும் வரோ வரும் பாவாய. ఏకాంతి.